सर्वे भद्राणि पश्यन्तु, दुःखभाग् भवेत् भवेत्।
టూ లెగ్స్ దగ్గర ఫోల్డ్ చేసి మోకాళ్ళతోటి హ్యాండ్స్ ఇంటర్లాక్ చేస్తాము. ఓకే, మన మోకాళ్ళకు మన చిన్ టచ్ చేసే ప్రయత్నం చేస్తాం. Pavanamuktasana. Hold. One, two, three, four, five, eight, nine, ten. Slowly relax. Exhale, relax. Shavasana. Exhale. పూర్తిగా గాలి వదలాలి. నాభి మన వెన్నెముక తగులుతుందన్నంత లోపలికి దిగబట్టి ఉంచాలి. One, two, three, four, five, six. కోవాలి. ఓకే, నెమ్మదిగా గాలి తీసుకుంటూ బ్యాలెన్స్ ఉండాలంటే స్ట్రైట్గా చూస్తూ గాలిపైన ఫోకస్ చేయాలి. Up. Ten. Slowly relax. Next both both hand both legs thumb fingers కూడా జాయింట్ అయి ఉండాలి. Okay, forward bend. Hold. One, two, three, four, five, six, seven. Next Ardha Chakrasana. వెన్నెముక ఉంటుంది కదా, బ్యాక్ సపోర్ట్, వెన్నెముక సపోర్ట్ తీసుకొని మనము గాలి తీసుకుంటూ back bend. Inhale, back bend.
Principal గారు, ఇక్కడికి వచ్చేసిన జిల్లా అధికారులు, తహసీల్దార్ గారు, అలాగే ఈ institute teachers and all dear students. Firstly, a very happy International Yoga Day to all of you. Today is June twenty first. June twenty first మనం ఎందుకు ఎన్నుకున్నామంటే, today is also summer solstice. Summer solstice అంటే మనకి ఈ ఇయర్లో ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో లాంగెస్ట్ నంబర్ ఆఫ్ అవర్స్ ఉన్న డే పీరియడ్. మనకి మామూలుగా డే అంటే ట్వెల్వ్ అవర్స్, నైట్ అంటే ట్వెల్వ్ అవర్స్ అనుకుంటాం. కానీ జూన్ ట్వంటీ ఫస్ట్ రోజు నార్దర్న్ హెమిస్ఫియర్లో, అంటే మన రా- మన దేశం లాంటి ఈక్వేటర్ పైన ఉన్న దేశాలన్నింటిలో summer solstice longest day period ఉంటుంది, షార్టెస్ట్ నైట్ పీరియడ్ ఉంటుంది.
సో దీన్ని యునైటెడ్ నేషన్స్ కూడా ఇంటర్నేషనల్ యోగా డేగా గుర్తించింది. మనందరం కూడా ఈరోజు యోగా చేసినాము. ఇది మీరు జ- ఒక జస్ట్ ఒక్క రోజు ప్రాక్టీస్ కాకుండా ఇది డైలీ ప్రాక్టీస్ లా కూడా మీరు చేసుకుంటే మీకు చాలా హెల్త్ బెనిఫిట్స్ అని ఉంటాయి. ఎస్పెషల్లీ మీ ఏజ్లో మీకు ఇప్పుడు అర్థం కాదు, కానీ మీ పేరెంట్స్ తోటి కానీ ఇక్కడ టీచర్స్ తోటి కానీ మీరు మాట్లాడితే మీకు తెలుస్తుంది. వచ్చే కొద్దీ మన యాక్టివిటీస్ వల్ల ఇంజరీస్ చాలా పెరిగిపోతాయి. ఆ ఇంజరీస్ వల్ల మనం ఈ స్ట్రెచ్చింగ్ ఇదంతా చేయకపోతే మనకి చాలా చాలా ఇంజరీస్ పెరిగే అవకాశం ఉంటుంది.